ప్రకాశం జిల్లా సింగరాయకొండ పంచాయతీలో కార్యదర్శి, జూనియర్ అసిస్టెంట్లు చేతివాటం చూపించారు. జూనియర్ అసిస్టెంట్ విజయకృష్ణ, కార్యదర్శి రామకోటయ్య కలిసి పంచాయతీ నిధులను కాజేశారని వారిపై విచారణ జరిపి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని సింగరాయకొండ మండల జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా జాయింట్ కలెక్టర్కి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సింగరాయకొండ పంచాయతీలో బహిరంగ విచారణ నిర్వహించారు డిపిఓ ఉషారాణి. విచారణ విషయమై పంచాయతీ సర్పంచ్ తాటిపర్తి వనజకు సమాచారం అందించకపోవడంపై కార్యదర్శి రామకోటయ్యపై డిపిఓ ఉషారాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. విధులలో అలసత్వంగా ఉండడమే కాకుండా నిధుల దుర్వినియోగానికి తోడ్పడినందుకు రామకోటయ్యపై చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. విచారణకు సర్పంచ్ మరియు జూనియర్ అసిస్టెంట్లు హాజరు కాకపోవడంతో విచారణ గురువారానికి వాయిదా వేస్తున్నట్లు తెలిపారు ఉషారాణి. విచారణ సందర్భంగా కార్యదర్శి అక్రమ దోపిడీపై సాక్ష్యాధారాలతో సహా ఫిర్యాదు చేశారు గ్రామస్తులు. ఏ విషయమై పూర్తి విచారణ జరిపి ఉన్నతాధికారులు ఉత్తర్వుల మేరకు చర్యలు తీసుకుంటామని తెలిపారు డిపిఓ.
అటువంటి మన గ్రీవెన్స్లో మనకి రాజేష్ గారు అలాగే వసంతయ్య గారు ఒక కంప్లైంట్ రైజ్ చేస్తున్నారు. దాన్ని జేసీ గారు నన్ను ఎంక్వైరీకి పంపించారండి. దాని మీద చూస్తే మనకి సరైన సమాచారం సర్పంచ్ గారికి వెళ్ళినందున తాళం మీద తాళం వేస్తున్నారు ఆమె. దాని గురించి ఆమె సమక్షంలోనే తాళం తీస్తే బాగుంటుందని నేను అనుకున్నాను. సో ఆమె రేపు అవైలబుల్లో ఉంటున్నారు, కానీ నాకు రేపు వేరే మీటింగ్ ఉన్నది. గురువారం రోజు లెవెన్ ఓ క్లాక్కి మన సెక్రటరీ గారి సర్పంచ్ గారిని పిలిచి ఆ తాళం తీసేసి వీడియో సహాయంతో రికార్డు మొత్తం కూడా సీజ్ చేస్తాము. దాన్ని వెరిఫై చేస్తాము మీ సమక్షంలో, ఎవరైతే ఫిర్యాదుదారున్నారో వాళ్ళ సమక్షంలో వెరిఫై చేస్తామండి. తర్వాత రిపోర్ట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాను.
ఇప్పుడు సింగరాయకొండ మండలం పది పంచాయతీలు ఉన్నాయి మేడం.
మేడం గారు
ప్రతిసారి సింగరాయకొండ పంచాయతీ మీద ఎందుకు వస్తున్నాయి, దాన్ని ఎందుకు సరి చేయలేకపోతున్నారు మీరు?
అది దాని మీదనే కదండి.
ఫైనల్ గారు రికార్డులు మాయం అవ్వటం, మోసాలు.
ఇప్పుడు నేను ఒక ఒక నిమిషం వినండి సార్. మీరు ఇప్పుడు మీరు వాళ్ళు అడిగింది ఏంటంటే మీ దగ్గర అవైలబుల్ ఉన్న రికార్డుతో మీరు యాక్షన్ తీసుకోవచ్చు కదా అని రాజేష్ గారు అడిగారు నన్ను. కానీ నేనన్నా మీరన్న పాయింట్కి నేను వస్తున్నాను. నేను ప్రత్యక్షంగా చూసినప్పుడు నాకు కొన్ని అభిప్రాయం ఏర్పడుతుంది, దానికి అనుగుణంగా కలెక్టర్ గారికి మనం ఫైల్ రన్ చేస్తాం. ఒకసారి గట్టి శిక్ష పడిన తర్వాత ఇంకోళ్ళ పని చేయడానికి సాహసించరు. అలాంటి చేయాలని నా ఉద్దేశం.
మేడం
ఇప్పుడు ఈరోజు మీరు వస్తా సర్పంచ్ గారికి ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారు మేడం? మనం ఏమన్నా చెప్పాలా?
మన సెక్రటరీ గారు మిస్ అయ్యారు, చెప్పలేదు. అందుకే అయినా ఒకటి కూడా ఉందిలేండి, నోటీస్ కూడా మేము పంపించాల్సిన బాధ్యత ఉంది. వీళ్ళ నెంబర్లు కూడా ఇప్పుడు నోట్ చేసుకున్నాము, అందరికీ రిటర్న్గా నోటీస్ పంపిస్తాం.
మేడం గారు ఇంకో విషయం మేడం, ఈ జూనియర్ అసిస్టెంట్ విషయంలో తాళాలు అయితే ఎవరైతే వేశారో ఇతని మీద ఆల్రెడీ మీకు కంప్లైంట్ ఈఓ ద్వారా ఈఓ ద్వారా మీకు వచ్చింది.
చెప్పండి. ఈ ఫైల్ ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గర ఉందండి, కలెక్టర్ గారి టేబుల్ మీద ఉంది.
మీకు మీకు ఆల్రెడీ కంప్లైంట్ చేశారు కదా మేడం, మరి అప్పుడు ఎందుకు మీరు మీరు ఆల్రెడీ మీరు ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చారని చెప్పేసి తెలిసింది.
దాని మీదనే కలెక్టర్ గారికి యాక్షన్ పెట్టామండి. ఏదది
అంటే అతని మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి మరి దా అతను దాన్ని మీ ఆర్డర్స్ కూడా బేఖాతరు చేసినట్టు కదా మేడం.
ఇచ్చాము, అతను తీసుకోవాలి కదా.
ఇప్పుడు అతని మీద అతని మీద మీరు ఏ చర్యలు తీసుకోబోతున్నారు?
అవును, దాని మీద ఆయనకి దాని మీద కూడా పెట్టాం కలెక్టర్ గారికి. ఇద్దరికి అండి, అఫీషియల్ ఇద్దరి మీద యాక్షన్ కలెక్టర్ గారికి పెట్టుందండి.
ఇప్పుడు ఈ
మేడం డెసిషన్ ఏందో మనం మాట్లాడకూడదు కదా,
సింగరాయకొండ ఈవో గారి మీద పలు ఆరోపణలు కూడా ఉన్నాయి మేడం. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా కొంతమంది మీకు ఇప్పుడు రిటర్న్ కూడా కూడా ఇచ్చున్నారు.
పత్రికల్లో కూడా ముద్రించారు.
దాని మీద మీరు ఏం తీసుకోబోతున్నారు?
అదేనండి పెట్టింది కలెక్టర్ గారికి. కలెక్టర్
ఏది?
ఈవో గారి మీదనా పెట్టింది?
గారికి మనం అండి ఇద్దరి మీద, నాకు అఫీషియల్స్ మీద కంప్లైంట్ వచ్చి ఇద్దరి మీద కూడా కలెక్టర్ గారికి ఫైల్ సర్క్యులేట్ చేసామండి.
ఈవో గారి మీదనా?
మేడం ఏంటి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి మేడం, ఎందుకంటే కొత్తగా వచ్చారు కాబట్టి మేడం కూడా ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేడం ఏం యాక్షన్ చేస్తాను అనేది నేను మీకు పంపిస్తాను.
పాత బిల్లు కూడా పెట్టి.
Okay, thank you.